మీలో ఎంతమందికి మీరు చేసే పనిలో విజయాన్ని సాధించాలని ఉంది? అందరికీ ఉంటుంది కదా. కానీ అందరూ విజయాన్ని ఎందుకు సాధించలేకపోతున్నారు? ఎందుకంటే దేవుని మార్గంలో నడవకపోవటం వల్ల, దేవునితో నడవకపోవటం వల్ల. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని మార్గంలో మనం నడిచినప్పుడు దేవుని సహాయం మనకు వస్తుంది. కాబట్టి మనం ఏ పని చేసినా, మనం ఏమి పూనుకున్నా కూడా అది సకాలంలో ముగించబడుతుంది, మనకి విజయం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉంటారు, దేవుడు మనల్ని నడిపించే వ్యక్తిగా ఉంటారు. కాబట్టి మన జీవితంలో విజయాన్ని సాధించగలుగుతాం. ఎప్పుడైతే మనం దేవుని బిడ్డలుగా ఉంటా, దేవుని మార్గంలో నడవకుండా మన సొంత ఆలోచనలు అనుసరించి మన ఇష్టానుసారంగా జీవిస్తా, నేను దేవుని మార్గంలో నడుస్తున్నాను, ఇది దేవుని చిత్తమే, దేవునికి ఇష్టమైంది ఇదే అని భ్రమపడుతూ దేవునికి నచ్చని పనులు చేసుకుంటా మనం ముందుకు సాగినప్పుడు తప్పకుండా మన జీవితంలో విజయం అనేది కలుగదు. కాబట్టి సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఈరోజు నీకు విజయం రావట్లేదా? అయితే గమనించు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఇక నుంచి దేవుని మార్గంలో నడు, దేవుని వాక్యానుసారంగా జీవించు, ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించు. దేవుని వాక్యం చెబుతుంది కదా, ఎవరైతే ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవిస్తారో, ఎవరైతే ఆయన కట్టడల్ని హత్తుకొని జీవిస్తారో వారి జీవితాల్లో వారు గమ్యస్థానానికి చేర్చబడతారు. గమ్యస్థానం చేర్చబడే మధ్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి, కానీ మీరు ఒంటరిగా ఉండరు. మనం దేవునితో ప్రయాణిస్తూ ఉంటాం కాబట్టి దేవుని సహాయం మనకు కలుగుతుంది. యేసు ప్రభువారు మనతో ఉంటారు కాబట్టి ఆయన తప్పకుండా మనల్ని నడిపిస్తారు, గమ్యస్థానానికి ఆయన మనల్ని చేర్పిస్తారు. మన పనిలో విజయం మనకి తప్పకుండా కలుగుతుంది. ఎప్పుడు? ఆయన మార్గంలో నడిచినప్పుడు, ఆయన విధులను మనం అనుసరించినప్పుడు, యథార్థముగా జీవించినప్పుడు, మేలైన కార్యములు మనము జరిగించినప్పుడు, అసూయ లేకుండా జీవించినప్పుడు, యథార్థ హృదయులుగా మనం ఉండి ఆయన సన్నిధిలో ముందుకు సాగినప్పుడు తప్పకుండా దేవుని సహాయం మనకు కలుగుతుంది. మనం చేసే పనిలో విజయం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మార్గంలో నడు, ఆయన వాక్యాన్ని అనుసరించి జీవించు, ఆయన కట్టడలను నువ్వు హత్తుకొని జీవించు, అబద్ధములాడమాక, యథార్థముగా ప్రవర్తించు, న్యాయాన్ని జరిగించు.
అనవసరంగా దేవుని మార్గంలోనికి పక్కకు వెళ్ళిపోమాక. నీ దేవుడైన యెహోవా ఏం చెప్పారు? దేవుడు మనకి సత్యాన్ని అనుసరించమని చెప్పారు కదా. ఆయనే మార్గము, సత్యము, జీవము కదా. మరి ఆయన్ని వదిలేసి నువ్వు పక్కకు వెళ్ళి నడిస్తే నీకు విజయం ఎందుకు వస్తుంది? రాదు కదా. కాబట్టి సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన సత్యవంతుడు కాబట్టి నిన్ను సత్యాన్ని అనుసరించి జీవించమని చెప్తున్నారు. దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది అదే కదా. న్యాయాన్ని జరిగించటం, సత్యంగా మనం ప్రవర్తించటం, అబద్ధానికి దూరంగా ఉండటం, యథార్థముగా ప్రవర్తించటం, అదే దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది. ఆ విధంగా మనం బ్రతికినప్పుడు మన జీవితంలో దేవుని మార్గంలో మనం నడిచిన వారం అవుతాం. దేవుని సహాయం మనకు దొరుకుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగా మనం దేవుని మార్గంలో నడుద్దాం, విజయాన్ని సాధిద్దాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.